ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నయని గాయత్రి పాప పుర్రెల దిబ్బకు వెళ్తారు. ఇంకా నయనిని అగ్నితో బంధిస్తాడు మాంత్రికుడు. ఇంకా అక్కడికి గాయత్రీదేవి ఆత్మ వస్తుంది. నా బిడ్డను కాపాడండి అని చెప్పి ఇంకా గాయత్రీదేవిని వేడుకుంటూ ఉంటుంది నయని. ఇంకా విక్రాంత్ బ్రో, నయని వదిన తొలి బిడ్డకి గండం వచ్చిందే అనుకుందాం, వదిన ఎందుకు గాయత్రి పాపని వెంట తీసుకువెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు విశాల్ నయని అయితే నాకు చెప్పకుండా వెళ్ళదు అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు తిలోత్తమ చెప్పలేం విశాల్, నయని అయితే నీకు చెప్తే మీ నలుగురికి అపాయం వస్తుందేమోనని నీకు ఏ విషయం చెప్పకుండా వెళ్ళిందేమో అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమన ఇంకో విషయం తెలుసా పిన్ని, గాయత్రీదేవి అత్తయ్య ఆత్మ కూడా ఈరోజు ఇంటిని వదిలి వెళ్ళిపోతుందని గంటలమ్మ చెప్పింది కదా అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ నిజమే, ఆ విషయం మనం మర్చిపోయామని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు వల్లభ అయితే ఈ లెక్కన నై గాయత్రి పెద్దమ్మ ఆత్మ గాయత్రి పాప ముగ్గురు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయారన్నమాట అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు విశాల్ మనసులో నయని ఎక్కడికి వెళ్ళి ఉంటుందో, నయనికి ఈ పాటికి గాయత్రి పాపే మా అమ్మ అని తెలిసిపోయి ఉంటుందా, పాపకి ఆపద వస్తే నయనికి తెలియదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా రక్తపుంజి మాంత్రికుడు గాయత్రి పాపని బలి తీసుకో అని రక్త చాముండి అమ్మవారిని ఇవ్వడానికి ఇంకా మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇంకా నయని అమ్మగారు నా బిడ్డని కాపాడండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఆత్మగా ఉన్న మీరు నా బిడ్డని కాపాడమని వేడుకుంటూ ఉంటుంది. ఇంకా గాయత్రీదేవి ఆత్మ నయని కొంగులోకి మంత్రపుష్పం తీయమని దాన్ని అక్కడ బలి ఇవ్వడానికి ఉంచిన పెద్ద కత్తి మీద పెట్టమని చెప్తుంది. ఇంకా నయని అలాగే చేస్తుంది. ఆ కత్తి నుంచి అగ్ని వస్తూ ఉంటుంది. ఆ కత్తిని తీసుకోమని నయనికి గాయత్రీదేవి ఆత్మ చెప్తుంది. ఇంకా అప్పుడు నయని కత్తి తీయలేకపోతుంది. చాలా బరువుగా ఉంది అమ్మగారు ఈ కత్తి అని చెప్తూ ఉంటే ఇంకా గాయత్రీదేవి ఆత్మ నయనిని తనలోకి రమ్మని చెప్తుంది. ఇంకా నయనిలోకి గాయత్రీదేవి ఆత్మ వెళ్తుంది. నయని కత్తి పట్టుకొని మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి గండర ఖడ్గం తన చేతిలో ఉందని గాయత్రీదేవి ఆత్మ నయని మంత్రాలు చెప్పి మాంత్రికుడు తల నరికేస్తుంది. ఇక ఆత్మ నయని నుంచి వేరైపోతుంది. ఇంకా నయని పాపను ఎత్తుకొని ఇంకా ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంకా ఇంట్లో అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా పోలీస్ కంప్లైంట్ ఇస్తే బాగుంటుందని చెప్పి ఇంకా పావనమూర్తి అంటాడు. వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేమని చెప్పి తిలోత్తమ అంటుంది. నయని వెంట గాయత్రి పాప వెళ్ళింది కాబట్టి ధైర్యంగా ఉండమని హాసిని అంటుంది. ఇక గంటలమ్మ తన వేషం మార్చుకొని కళ్ళజోడు, చేతిలో హ్యాండ్ బ్యాగు ఇంకా వస్తుంది. ఇంట్లోకి వచ్చి అందరితో ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటుంది. ఎవరని చెప్పి అందరూ అడిగి ఇంకా చూసి షాక్ అయిపోతారు. ఇంకా గంటలమ్మ బెంగాల్ బంగార్ సోనాలి అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ తన బిజినెస్లో పార్ట్నర్ అని చెప్తుంది. ఇంకా వల్లభ దగ్గరకు వెళ్ళగానే తాను గంటలమ్మ అని చెప్తుంది. ఇక సోనాలిగా వచ్చిన గంటలమ్మ అందరి ముందు కూర్చొని ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి నయని గాయత్రి పాపను ఎత్తుకొని చేతిలో గండర ఖడ్గం పట్టుకొని ముఖం నిండా రక్తం ఉంటుంది. ఇంకా నయనిని చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా నయని పాపను విశాల్కి ఇస్తుంది. ఇంకా నయని కత్తిని తీసుకొని గాయత్రీదేవి ఫోటో దగ్గరికి వెళ్తుంది. ఇంకా తిలోత్తమ సోనాలిగా ఉన్న గంటలమ్మ ఇంకా ఇద్దరు నయనిని చూసి షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.